Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో two thousand eighteen notification two thousand నైన్టీన్లో జరిగిన కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో అడిగిన ఈ యొక్క జాగ్రఫీ ప్రశ్నలు సమాధానాలు వన్ బై వన్ మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాము. ఓకేనా? అదేవిధంగా చాలామంది అభ్యర్థులు ఒక యొక్క డౌట్తో అయితే ఏంటంటే ఈవెంట్స్ ఇప్పట్లో స్టార్ట్ కావట్లేదులే, ఎక్కువ కేసులు ఉన్నాయి, ఇప్పట్లో జరిగే అలా లేవులే అనే అభ్యర్థులు అపోహలో ఉన్నారు. అభ్యర్థులారా, ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఆల్రెడీ మనకు ఏపీఎస్ఎల్ పిఆర్బి నుండి మనకు బోర్డు నుండి ఈ యొక్క ప్రెస్ నోట్ వచ్చింది. ఏమిటి? డిసెంబర్ ఆఖరున ఈవెంట్స్ స్టార్ట్ చేయబోతున్నామని. కాబట్టి దాన్ని నమ్మండి, దాని ప్రకారం ఫాలో అవ్వండి, ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయండి, ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. మిత్రులారా, ఈ మిగతా ఏది కూడా అపోహలు నమ్మొద్దు దయచేసి. ఓకేనా? వాళ్ళ ఒక ప్లాన్ ప్రకారం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక ప్రెస్ నోటు వచ్చిందంటే దానికి ఒక అంటూ ఒక దాని వెనక ఒక ప్లాన్ ప్రకారమే జరగబోతుంది అని అనుకోవాలి. అంతేగాని ఏది అంటే యూట్యూబ్లో దొరికే ఏదైనా సరే వెంటనే దాన్ని చూసేసి ఇప్పట్లో జరగవాలి అని ఒక వ్యక్తి అంటే దానిని ఫాలో అవ్వడము, మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయకపోవడము, ఇలాంటి విషయాలకు దూరంగా ఉండండి దయచేసి చెప్తున్నాను. ఓకేనా? మనం చూసినట్లయితే మెయిన్గా ఈ యొక్క వీడియోలో మనం క్లియర్గా ఈ యొక్క జాగ్రఫీ ప్రశ్నల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకేనా? ఈ గ్రహం పైన మొదటి ప్రశ్న, ఈ గ్రహం పైన ఒకరోజు ప్రమాణము ఒక సంవత్సరం ప్రమాణము కంటే ఎక్కువ, అది ఏ గ్రహము? చూసినట్లయితే ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? కుజుడు ఇచ్చాడు, శుక్రుడు ఇచ్చాడు, బృహస్పతి ఇచ్చాడు, అదేవిధంగా మనకు బుధుడు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఈ యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు శుక్రుడు. ఈ గ్రహం పైన ఒకరోజు ప్రమాణం కంటే ఒక సంవత్సరం ప్రమాణం కంటే ఒకరోజు ప్రమాణం ఒక సంవత్సరం ప్రమాణం కంటే ఎక్కువ అన్నాడు. ఓకేనా? ఈ గ్రహం పైన ఒక రోజు ప్రమాణం అనేది ఒక సంవత్సరం ప్రమాణం కంటే ఎక్కువ, ఎక్కడ? శుక్రుడు. ఓకే, నెక్స్ట్ ప్రశ్న. అదేవిధంగా చూసినట్లయితే భూమధ్య రేఖపై గల రెండు పట్టణాల మధ్య కాల వ్యత్యాసం ఒక గంట, ఈ పట్టణాల రేఖాంశాల వ్యత్యాసం ఎంత అన్నాడు. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? Fifteen degrees, thirty degrees, forty five degree degrees, అదేవిధంగా సిక్స్టీ డిగ్రీస్ ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ చూసినట్లయితే సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ముప్పై డిగ్రీలు ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ వన్య ఈ యొక్క వన్యప్రాణుల అభయారణ్యము, ఈ యొక్క వన్యప్రాణుల అభయారణ్యం భారతదేశంలో అతి పెద్ద పులుల ఆరక్షిత ప్రాంతము. ఇక్కడ జాగ్రత్తగా ప్రశ్న చదవాలి. అది రాష్ట్రం ఇచ్చాడా, ఓకేనా, ఆ దేశం ఇచ్చాడా అనేది మోస్ట్ ఇంపార్టెంట్ తెలుసుకోవాలి. ఓకేనా? మనం చూసినట్లయితే కోరింగ వన్యప్రాణి అభయారణ్యం ఇచ్చాడు, కౌండిన్య ఇచ్చాడు, పులికాట్ ఇచ్చాడు, నాగార్జున సాగర్, శ్రీశైలం వన్యప్రాణి అభయారణ్యం ఇచ్చాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకేనా? క్లియర్ కదా? అదేవిధంగా నెక్స్ట్ ప్రశ్న మనం చూసినట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందలి అత్యుష్ణ, ఓకేనా, అత్యుష్ణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందలి అత్యుష్ణ ప్రాంతం ఏమిటి? విజయవాడ ఇచ్చాడు, కడప ఇచ్చాడు, రెంటచింతలు ఇచ్చాడు, గుంటూరు ఇచ్చాడు. అత్యుష్ణ ప్రాంతం వచ్చేసి మనకు ఇక్కడ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి రెంటచింతల అనేది వస్తుంది. ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఒక వన్ ఫిఫ్టీ ఎయిట్ ఒక ప్రశ్న చూసినట్లయితే మనకు ఒక రోజులో అత్యల్ప ఉష్ణోగ్రత ఎప్పుడు నమోదవుతుంది? సూర్యోదయానికి ముందా, ఉదయం రెండు గంటలకా, అర్ధరాత్రి పన్నెండు గంటలకా, సూర్యాస్తమం తర్వాతనా అన్నాడు. మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనం చూసినట్లయితే సూర్యోదయానికి ముందు తక్కువ ఉష్ణోగ్రత అనేది నమోదు కావడం జరుగుతుంది. ఓకేనా. Option one is correct answer అండి. ఓకేనా. అదేవిధంగా మనము చూసినట్లయితే నెక్స్ట్ ప్రశ్న ఈ యొక్క చూసినట్లయితే కంబాలకొండ, ఓకేనా, కంబాలకొండ, అదేవిధంగా కంబాలకొండ ఇచ్చాడు. అదేవిధంగా నేలపట్టు, కోరింగ, గుండ్ల, బ్రహ్మేశ్వరం తూర్పుగోదావరిలో ఉంటుందా, మరి కర్నూలులో ఉంటుందా, విశాఖపట్నంలో, నెల్లూరు ఉంటుందా, జతపరచాలి. ఓకే, జతపరచు నుండి ఖచ్చితంగా ప్రశ్న అడుగుతున్నారని ఇంతకుముందు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. కంబాలకొండ అనేది ఎక్కడ ఉంటుంది? అదేవిధంగా చూసినట్లయితే కంబాలకొండ ఎక్కడ ఉంటుందండి? మనకు సి విశాఖపట్నంలో. నేలపట్టు ఎక్కడ ఉంటుంది? నెల్లూరులో ఉంటుంది. కోరింగ ఎక్కడండి? తూర్పుగోదావరి ఉంటుంది. గుండ్ల మహేశ్వరం ఎక్కడ ఉంటుందండి? కర్నూలు ఉంటుంది. అంటే మనకు ఆప్షన్ అనేది మనకు వన్ is correct answer అవుతుంది. ఓకేనా. నెక్స్ట్ ప్రశ్న అదేవిధంగా చూసినట్లయితే భారతదేశం నందలి, ఓకే, భారతదేశం నందలి పంట భూమి విస్తీర్ణంలో అత్యధిక భాగము ఈ విధానంలో సాగు చేయబడుతుంది. అది జాగ్రత్తగా గమనించాలి. భారతదేశం ఇచ్చాడా, రాష్ట్రం ఇచ్చాడా అనేది పూర్తిగా చదివిన తర్వాతనే మనము ఆన్సర్ చేయాలి. ఎందుకంటే పొరపాటున వెంటనే మనము ఇక్కడ ఉందని చెప్పేసి ఇక్కడ ఏపీకి సంబంధించి ఇచ్చారని అనుకొని వెంటనే మనం రాంగ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి మిస్టేక్ చాలామంది అభ్యర్థులు నేను చెయ్యను, నేను పర్ఫెక్ట్ చదివాను అని అనుకున్న వాళ్ళు కూడా చేశారు. కాబట్టి మేము ముందు నేను ఎన్నిసార్లు చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే ఇందుకే కారణం. ఓకేనా. కాబట్టి ప్రశ్నను బాగా జాగ్రత్తగా కాలువలు, చెరువులు, బావులు, ఇతరాలు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో భారతదేశంలో పంట విస్తీర్ణం అత్యధిక భాగం అనేది ఏ విధానం అంటే మనకు బావులు కరెక్ట్ ఆన్సర్, మూడు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా. అదేవిధంగా చూసినట్లయితే భారతదేశంలో తేయాకు పరిశోధనా కేంద్రం ఇక్కడ స్థాపించబడింది. తేయాకు పరిశోధనా కేంద్రం అని అనగానే మనకు అందరు ఏం చేస్తారంటే డార్జిలింగ్ పెడతారు, ఉదకమండలం ఉంది, మరి జోర్హాట్ ఇచ్చారు, సిల్చార్ ఇచ్చారు. భారతదేశంలో తేయాకు పరిశోధనా కేంద్రం అన్నాడు. ఇక్కడ ఇక్కడ పాయింట్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఉత్పత్తి అయ్యేది వేరు, పరిశోధనా కేంద్రం వేరు. ఓకేనా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి ఆన్సర్ వచ్చేసి మనకు ఏమొస్తుంది అంటే జోర్హాట్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా.
జోర్హాట్ అనేది వస్తుంది. ఇక్కడ తేయాకు పరిశోధనా కేంద్రం ఎక్కడ అన్నాడు. ఓకేనా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉత్పత్తి అంటే వేరు, పరిశోధనా కేంద్రం వేరు. ఓకేనా, కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఇక్కడ జోర్హాట్ అనేది వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి యొక్క నగరాలు ఇచ్చారు. ఓకేనా, నగరాలు ఇచ్చాడు. ఆ యొక్క నగరాలు ఏ యొక్క నది నదులు ఇచ్చారు అంటే వాటిపై మనము జతపరచు మోడల్లో ప్రశ్న ఇచ్చాడు. హైదరాబాద్ ఇచ్చాడు, లక్నో ఇచ్చాడు, అహ్మదాబాద్ ఇచ్చాడు, కర్నూలు ఇచ్చాడు, సబర్మతి, తుంగభద్ర, మూసి, గోమతి ఇవ్వడం జరిగింది. మరి దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఏమొస్తుందంటే ఆప్షన్ ఫోర్ వస్తుంది. ఎలా అనేది చూద్దాం. హైదరాబాద్ అనేది ఎక్కడండి? మూసీ నది, తెలిసిన విషయమే. లక్నో అనేది ఎక్కడండి? గోమతి. అహ్మదాబాద్ అనేది ఎక్కడండి? మనకు సబర్మతి. కర్నూలు అనేది తుంగభద్ర. ఇదండి. ఓకేనా, నగరాలు ఇచ్చాడు, అక్కడ నదులు ఇచ్చాడు. ఓకేనా, జతపరచు మోడల్లో. కాబట్టి జతపరచు మోడల్లో ఖచ్చితంగా ప్రశ్న పడుతుంది అని నేను ఆల్రెడీ చెప్పాను. ఓకేనా, కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఓకే, నెక్స్ట్ చివరి ప్రశ్న. భారతదేశం యొక్క ఈ ప్రధానమంత్రి స్వర్ణ చతుర్భుజికి పునాది వేశారు ఎవరు అనేది చూసిన జవహర్లాల్ నెహ్రూ ఇచ్చారు, ఇందిరాగాంధీ ఇచ్చారు, అటల్ బిహారీ వాజ్పేయి ఇచ్చారు, లాల్ బహదూర్ శాస్త్రి ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఏముంటుంది అంటే ఈ యొక్క స్వర్ణ చతుర్భుజి అని అన్నప్పుడు మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు అటల్ బిహారీ వాజ్పేయి మనకు యొక్క ఆన్సర్ అవడం జరుగుతుంది. ఓకేనా, క్లియర్ కదా ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ రెండు వేల పంతొమ్మిది కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో అడిగిన జాగ్రఫీ పది ప్రశ్నలు ఇవి ఫ్రెండ్స్. ఓకేనా, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో ఇరవై రెండో తేదీన జరిగిన ఒక ప్రిలిమ్స్లో అడిగిన జాగ్రఫీ ప్రశ్నలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా, thank you, thank you so much.